హాయ్, హలో, నమస్తే. Welcome to my channel. నేను మీ సాయి కిషోర్. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసేసి నాతో షేర్ చేసేసుకోండి. ఇంకా అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సో ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఏంటంటే చాలామంది చూస్తున్నారు కానీ ఈ వీడియోకి లైక్ అయితే ఇవ్వట్లేదు. సో మీరు ఇచ్చే లైక్ని బట్టే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. సో మీ లైక్ అనేది ఈ వీడియోస్కి చాలా ఇంపార్టెంట్. సో ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. సో మీరు చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికి షేర్ అవుతుంది కదా. సో వాళ్ళకు కూడా నచ్చింది అనుకోండి, వాళ్ళు కూడా మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది కదా. సో ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న సండే రోజు అనమాట. ఇంకా ఎలానో ఆదివారమే కదా అని కొంచెం లేట్గా అయితే లేచాను. నార్మల్గా ఎప్పుడూ లేచే టైంకి మెలకువ అయితే వచ్చేసింది. సరే ఈరోజు ఇంకా హాలిడేనే, అందులోనూ సండే కదా, కాసేపు పడుకుందాం చెప్పి కొంచెం స్లీప్ వేసేసరికి ఇంకా నిద్ర అయితే పట్టేసింది. ఇంకా సడన్గా మెలకువ వచ్చి టైం చూసేసరికి 8 అయిపోయిందనమాట. ఇంకా నేనైతే ఇంకా త్వరగా లేచాను. నార్మల్గా అయితే నేను కొంచెం లేట్గా లేచాను అంటే అది 7:30, ఇంకా 7:30కి దాటి నేనైతే పడుకోను. సో నాకు ఇష్టం ఉండదు కూడా. ఇది కూడా నేను 7:30 7 వరకు పడుకుంది ఏంటంటే అది కూడా ఎప్పుడైనా మా బాబుకి కొంచెం హాలిడేస్ అలా ఇచ్చినా, లేదంటే నాకు హెల్త్ బాగోపోయినా ఆ టైం వరకు పడుకుంటాను. కానీ సో లేదంటే నేను నార్మల్గా 5:30 లేదంటే 5:45 ఈ టైం కల్లా కరెక్ట్గా అయితే లేచిపోతాను. సో అది కూడా ఏంటంటే మా బాబుకి లంచ్ బాక్స్ అన్నీ కూడా నేను మళ్ళీ తర్వాత ప్రిపేర్ చేస్తానమాట. అంటే తనతో పంపించను స్కూల్కి వెళ్ళేటప్పుడే. సో తర్వాత నిదానంగా లంచ్ ప్రిపేర్ చేసి పంపిస్తాను కదా. సో అందుకని కొంచెం లేట్గా లేస్తాను. సో ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసి స్కూల్కి వెళ్ళేటప్పుడే పంపించేయాలంటే కొంచెం ఇంకా త్వరగానే లేవాలి కదా. సో అలా కాదనమాట, నేను మధ్యలో పంపిస్తాను కాబట్టి ఇంకొంచెం లేట్గా అయితే లేస్తాను. 5:30 ఆర్ 5:45 ఆ టైం కల్లా లెగుస్తాను అనమాట. ఇంకా ఆ రోజు ఎలానో హాలిడే కదా అని కొంచెం లేట్గా అయితే లేచాను. సో ఇంకా నేను బ్రష్ చేసుకొని కొంచెం ఇల్లంతా క్లీన్ చేసుకొని, సో బయట క్లీన్ చేసుకొని ఇవన్నీ చేసుకొని కిచెన్లోకి వచ్చేసరికి సో 9 అవుతుంది దగ్గర దగ్గర. ఇంకా ఒక పక్కన అయితే ఇడ్లీ పెట్టేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, మాకేమో నార్మల్ ప్లేట్లో వేశాను. సో మా వాడికేమో చిట్టి చిట్టి ఇడ్లీలు అయితే వేశాను అనమాట. సో ఆ ప్లేట్ అనేది వాడి గోల భరించలేక నేను అప్పటికప్పుడు మార్కెట్ వెళ్ళి అయితే తీసుకొచ్చాను. యాక్చువల్గా ఏమైందంటే మేము ఎప్పుడైనా బయటికి వెళ్తూ ఉంటాం కదా, ఆ టైంలో ఒక 2-3 టైమ్స్ అనుకుంటా. సో మా వారైతే చిట్టి చిట్టి ఇడ్లీ ఇప్పించారు మా బుడ్డోడికి. సో అవి ఏంటంటే చూడ్డానికి క్యూట్గా ఉన్నాయి కదా, అవి నచ్చినాయి అనమాట. ఇంకెప్పుడైనా బయటికి వెళ్ళామంటే వాడు అవే అడుగుతాడు. సో చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడు వెళ్ళినా అలా ఇప్పిస్తూ ఉండేవాళ్ళు అనమాట.
ఇంకా తర్వాత ఏమైందంటే ఇంట్లో నేను ఇడ్లీ వేసినప్పుడు అసలు అవే కావాలని మారం అనమాట. అంటే నార్మల్ ఇలా ప్లేట్లో వేస్తుంటే నార్మల్ ఇడ్లీ ప్లేట్లో తినట్లేదు. సో నాకు అలాంటి చిట్టి చిట్టి ఇడ్లీనే కావాలి, నువ్వు వేస్తావా వేవా అని చెప్పేసి గోల్ అనమాట. సో ఒక రోజైతే టిఫిన్ కూడా చేయలేదు వాటి వల్ల. ఇంకా ఇదంతా ఎందుకురా బాబు తలకాయ నొప్పి అని చెప్పేసి నేనైతే ఇంకా మార్కెట్ మాకు ఎలానో దగ్గర అని చెప్పాను కదా, ఒక 15 మినిట్స్ 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఇంకా అప్పటికప్పుడు అయితే వెళ్ళి వాడి కోసం ఇంకా నేనైతే ఆ ప్లేట్ కొనుక్కొచ్చాను. సో వాడి కోసమే అది. అందులో మళ్ళీ ఎంతో పిండి పట్టదండి, మనం 2 ఇడ్లీలు తిన్నంత పిండి అయితే పడుతుంది అందులో, అంతే. ఇంకా అంతకు మించి ఎక్కువ కూడా పట్టదు. మరీ చిట్టి చిట్టి ఇడ్లీ, బయట దొరికేవన్నా కొంచెం పెద్దగా ఉన్నాయి కానీ ఇవి మరీ బుడ్డ బుడ్డవి అనమాట. సో ఇవేంటంటే మనం సాంబార్ ఇడ్లీ తినడానికైతే చాలా బాగుంటాయి. సో అందులో వేసుకొని ఒక్కొక్కటిగా తినేయచ్చు. సో నేను ఎప్పుడైనా ఒక్కోసారి అలానే వేసుకుంటాను ఈవినింగ్ టైంలో, నాకు కూడా బాగా నచ్చుతాయి అన్నమాట అవి. సో ఇంకా వాడి కోసం అయితే ఇంకా మేము ఎప్పుడు ఇడ్లీ వేసినా సరే నార్మల్ ప్లేట్లో మేము వేసుకొని వాడికైతే కంపల్సరీ ఆ ప్లేట్ పెట్టాల్సిందే. సో ఇంకా అవైతే పెట్టేశాను కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. సో మీలో ఎంతమందికి చట్నీలో పచ్చి కొబ్బరి వేస్తే నచ్చుతుందో కామెంట్ చేయండి. సో నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంది అంటే కంపల్సరీ నేనైతే వేస్తాను. సో అది లేదు అనుకోండి, దాని ప్లేస్లో నేను ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, సో అదైనా యూస్ చేస్తాను. కాకపోతే దానంత టేస్ట్ రాకపోయినా సో కొంచెం కొబ్బరి వేసామన్న ఫీలింగ్ ఉంటుంది కదా, సో దానికోసం అదైనా యూస్ చేస్తాను ఇది లేకపోతే. సో అందులోనే మళ్ళీ కొంచెం అల్లం కూడా వేస్తాను నేను. అల్లం వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అలాగే కొంచెం హెల్త్ పరంగా కూడా మంచిది కదా. సో పిల్లలు ఏంటంటే అల్లం అలాంటివి మనం ఉప్మాలో వేస్తేనే తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో అలాంటిది చట్నీలో వేసామనుకోండి కొంచెం మిక్స్ అయిపోతుంది కదా, సో వాళ్ళకి వేసినట్టు కూడా తెలియదు అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి నేను అలా చిన్న అల్లం ముక్క కూడా వేస్తాను. టేస్ట్ కూడా బాగుంటుందండి. అలానే కొంచెం అందులో కొత్తిమీర కూడా కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, మా బుడ్డోడు అయితే తినట్లేదు. సో ఇంకా అందుకని వాడి వల్ల అయితే నేను వేయట్లేదు అనమాట. సో ఇంకా అల్లం అయితే కంపల్సరీ వేస్తాను నేను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో అందుకనే చెప్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇడ్లీ అయితే ఉడికిపోయాయి కదా, సో నేనైతే ఇంకా ఎవరికి వాళ్ళకైతే ప్లేట్లో పెట్టించేస్తున్నాను. ఇంకా ఎలానో ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదని వచ్చింది, సో కొంచెం జ్వరం అనమాట. ఇంకా ఇక్కడే ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకు కూడా అయితే వేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా బట్టలన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేసాను కదా, ఇంకా అవన్నీ అయితే తీసి ఆరేస్తున్నాను. సో ఇంకా ఈ ఒక 3-4 డేస్ నుండి ఎండ మాత్రం అసలు బాగా వేస్తుంది. ఎలా అంటే అసలు ఎండాకాలంలో ఎండలు ఎలా ఉన్నాయో అలా ఉందన్నమాట ఈ 3-4 డేస్ నుండి. కానీ ఎప్పుడో మళ్ళీ ఒక రోజు సడన్గా వర్షం అయితే వస్తుంది. సో ఎప్పుడో కాదులేండి, వరలక్ష్మి వ్రతం రోజు కంపల్సరీ వర్షం అయితే పడుతుంది కదా, సో ఇంకా ఆ రోజు పడిద్ది అనుకుంటా. ఎండ మాత్రం అసలు మామూలుగా లేదు. సో చూస్తున్నారు కదా, టైము 10 ఆ టైం అవుతుందన్నమాట.
సో అప్పటికే ఎండ అయితే బాగా ఉంది. నేనైతే బట్టలే ఆరేయలేకపోయాను, అసలు అంత ఎండ ఉందన్నమాట. కానీ మన మనుషులం ఏంటోనండి, ఎండ వస్తే ఏంట్రా బాబు అసలు ఎంత ఎండ వస్తుంది, బయటికి కూడా వెళ్ళడానికి లేకుండా, అసలు ఈ ఎండాకాలం ఎప్పుడు వెళ్ళిపోయిద్దా అని చూస్తూ ఉంటాము. అదే వర్షం పడితే ఈ వర్షం ఏంటి అసలు పొద్దున్నుండి సాయంత్రం దాకా పడుతూనే ఉంది, కొంచెం కూడా గ్యాప్ లేకుండా అని అనుకుంటాము. అదే చలికాలం అయితే అసలు చెప్పనవసరం లేదు, అసలు ఎప్పుడు వెళ్ళిపోయిద్దా అని చూస్తాను నేనైతే. సో ఏదైనా సరే తట్టుకోలేమన్నమాట. ఇంకా ఒక్కొక్కసారి అదే అనిపించింది, ఏంటి మనం ఏది కూడా తట్టుకోలేకపోతున్నాము, సో అసలు ఎలా అని. ఇంకా ఇప్పుడైతే ఇంకా బట్టలన్నీ కూడా ఆరేసేసాను కదా, సో ఇంకా వాటన్నిటికీ క్లిప్స్ పెట్టేసి ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఆ రోజు సండే కాబట్టి ఇంకా ఏదో ఒక నాన్ వెజ్ కర్రీ అయితే ఉంటుంది కదా. సో మా ఇంట్లో అయితే ముందు సండే వచ్చిందంటే గొడవతో స్టార్ట్ అవుతుంది. సో ఏంటంటే సండే రోజు మా వారు మార్నింగే ఏం తీసుకురాను అని చెప్పేసి నన్ను అడుగుతారు. సో నేనేమో ఏదో ఒకటి తీసుకురా అని చెప్తాను. ఒకటి తీసుకురా అని నేను కరెక్ట్గా చెప్పను, ఆయన ఇది తీసుకొస్తానని చెప్పరనమాట. ఇక్కడే మా డిస్కషన్ అంతా ఒక 2 అవర్స్ దాకా టైం అంతా అలాగే అయిపోతుందనమాట. సో ఏం తీసుకురా అని ఫోన్ చేస్తారు మళ్ళీ బయటికి వెళ్ళి. సరే నేను బయటికి వెళ్తున్నాను, సో ఆలోచించి ఈలోపు ఏదో ఒకటి చెప్పు అంటారు. సరే నీకు నచ్చింది తీసుకొచ్చే, మళ్ళీ ఫోన్ చేయడం ఎందుకని చెప్పేసి నేను అంటాను. ఇంక ఇలా ఒక 2 అవర్స్ అయితే టైం అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఫైనల్గా మళ్ళీ ఫోన్ చేసి ఏం తీసుకురానని అడుగుతారు. ఇంకా అప్పుడు నేనే చెప్తాను మళ్ళీ ఏదో ఒకటి, సో అది తీసుకురా ఇది తీసుకురా అని చెప్పేసి. ఇంకా అలా ఆ చిన్న గొడవతో డిస్కషన్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట మాకు కర్రీ దగ్గర. సండే వచ్చిందంటే కంపల్సరీ అంతే అనమాట. ఇంకా ఫైనల్గా ఆ రోజు అయితే చేపలు తీసుకొచ్చారు. సో ఫస్ట్ మటన్ తీసుకొస్తానన్నారు, మళ్ళీ ఎందుకనో చేపలు తినాలనిపించి సో అవి తీసుకురమ్మంటే ఇంకా అవే తీసుకొచ్చారనమాట. సో ఇంకా అవన్నీ కూడా నేను ముందే క్లీన్ చేసేసుకొని, మాకైతే ఇక్కడ బాగా అంటే నాకు చేపలు చేయడం రాదు, సో అక్కడే క్లీన్ చేయించుకొని తీసుకొస్తారనమాట. అక్కడ చేసే వాళ్ళు కూడా మాకు బాగా చేసిస్తారండి, చాలా నీట్గా చేసిస్తారు. సో అవి ఏంటంటే మనం చక్కగా కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఒక 4-5 టైమ్స్ క్లీన్ చేసేసుకుంటే నార్మల్గా వాటర్లో సరిపోతుంది. సో స్మెల్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే కర్రీ ప్రిపేర్ చేసింది ఏమీ చూపించట్లేదు. సో ఎందుకంటే మన ఛానల్లో ఒక 3-4 టైమ్స్ అయినా వీడియోస్ అప్లోడ్ చేశాను. ఫుల్ వీడియోలాగా అప్లోడ్ చేశాను, అలాగే షార్ట్ వీడియోలాగా కూడా అప్లోడ్ చేశాను. సో చేపల పులుసులోనే ఒక 2-3 రకాలు పెట్టాను అనమాట. సో పెద్ద చేపలతో అలాగే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, సో దాంతో కూడా పెట్టాను అనమాట. సో ఒకవేళ మీరు చూడాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఈ వీడియో లాస్ట్లో స్క్రీన్ మీద అయితే యాడ్ చేస్తాను. సో లేదు అనుకుంటే మళ్ళీ ప్రిపేర్ చేసి నేను వీడియో అయినా అప్లోడ్ చేస్తాను. సో మీకు కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. సో అలానే నేనైతే చేపల పులుసులో ఎక్కువ మసాలాలు ఏమీ వేయనండి, ఓన్లీ అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఈ నాలుగే వేస్తాను. మరీ ఎక్కువ వేసినా అది చేపల పులుసులాగా ఉండదని నా ఒపీనియన్ అనమాట. సో నేనైతే ఈ నాలుగే వేస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో కావాలి అనుకుంటే ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా మా వారైతే వెజిటేబుల్స్ తీసుకొచ్చారనమాట రైతు బజార్ వెళ్ళి. యాక్చువల్గా అయితే మా బాబు స్కూల్ అట్టే కాబట్టి ఇంకా తనని డ్రాప్ చేసి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేవాళ్ళు. ఇంకా ఆ రోజు సండే రోజు ఏంటంటే నార్మల్గా అటు పని మీద వెళ్ళారంట, ఇంకా ఎలానో లేవు కదా అని చెప్పేసి వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేసారు. ఇంకా వస్తూ వస్తూ నా కోసం చూస్తున్నారు కదా, కొబ్బరి బొండాల్లో కొబ్బరి ఉంటుంది కదా, సో అది లేతది చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం అది. సో ఇంకా కోకోనట్ వాటర్తో పాటు ఇంకా ఇవి కూడా కొట్టించుకొని తీసుకొచ్చారు. సో ఇందులో కొబ్బరి ఉందని చెప్పేసి ఇంకా ఇవైతే నేను స్పూన్తో తీసేసి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇందులో పంచదార వేసుకొని తింటే చాలా బాగుంటుంది, నాకు అలా చాలా ఇష్టం. ఇలా మా చిన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా బాబాయి సో కొబ్బరి బొండాలు తీస్తారనమాట. ఇంకా ఆయన కంపల్సరీ మా కోసం కొట్టి ఇలా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అక్కడ అలవాటైంది నాకు. సో ఇంకా ముందు ఇవన్నీ కూడా నేను తీసేసుకొని అందులో కొంచెం పంచదార వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో షుగర్ కొంచెం కరిగితే అందులో బాగుంటుంది అనమాట టేస్ట్. సో తర్వాత ఇంకా కూరగాయలన్నీ కూడా ఇలా బాక్సుల్లోకి అయితే సర్దేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. ఇంకా ఈ బాక్స్లో వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. 6 కలిపి 350నో ఏమో పడ్డాయన్నమాట. సో నాకు ప్రైజు. కానీ ఇవి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. సో ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టుకుంటే నీట్గా కనిపిస్తున్నాయి, అలాగే త్వరగా కూడా పాడవట్లేదు. సో చాలా బాగా యూజ్ అవుతున్నాయి అనమాట నాకు. సో నేను ఒక 6 అనుకుంటా తీసుకున్నాను. ఇంకా ఎక్కువ తీసుకుందామన్నా ఇంకా మా ఫ్రిడ్జ్లో ఎక్కువ స్టోరేజ్ ఉండదన్నమాట. సో పెట్టుకోవడానికి అందుకని చెప్పేసి ఇంకా ఇంతవరకే తీసుకున్నాను. ఇంకా ఈ 6 బాక్సులో పెట్టేసిన తర్వాత ఇంకా మిగతావన్నీ కూడా కవర్స్లో వేసేసుకుంటాను అనమాట. సో ఇంకా సండే అయితే ఇలా సింపుల్గా గడిచిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అక్కడ షూట్ చేశాను కానీ ఆ వీడియోస్ మిస్ అయిపోయాయి అనమాట. మా వాడు పద్దాక నా ఫోన్ పట్టుకొని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. సో అలా ఏమన్నా డిలీట్ అయిపోయినాయేమో చూడలేదు నేను. సో అక్కడ కూడా లేదంటే చిన్న వీడియో అనేది తీసాను నేను. సో ఇంకా ఈ సండే అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా మీరేం చేశారో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేసి నాకు షేర్ చేసేయండి. సో అలానే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మళ్ళీ ఒక మంచి వీడియోలో అయితే కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.